Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము రెండవ వచనము. నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. ప్రియమైన వర్లరా, దేవుడు సమస్త క్రియలను చేయగలిగిన దేవుడండి. ఏదైతే దేవుడు ఉద్దేశించాడో అది ఎప్పుడు కూడా నిష్ఫలము కాదు, నిరర్ధకము కానే కాదండి. ప్రియమైన వర్లరా, ఒక మాట చెప్పాలి అంటే, ఆనాడు మరియతో దేవుడు అన్నాడు, ఖచ్చితముగా నువ్వు కుమారుణ్ణి కంటావు, అతనికి యేసు అని పేరు పెడతావు అని దేవుని దూత ద్వారా దేవుడు మాట్లాడి ఉన్నాడు. అది నిరర్ధకము కాలేదండి, నిష్ఫలము కాలేదు. అంటే దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదంటే ఏదీ లేదు. మమ్రే దగ్గర సింధూరవనములో మరి శారాతో దేవుడు ఒక మాట పలుకుతాడు, వచ్చే సంవత్సరము కల్లా నీ కౌగిట బిడ్డ ఉంటాడని. అప్పుడు శారా అంటూ ఉంటుంది, నా భర్త నూరు సంవత్సరాల వయసు కలిగి ఉన్నాడు, నేను తొంభై సంవత్సరాల వయసు కలిగి ఉన్నాను, ముసలి వయసులో ఉన్నాం కదా, మేము ఎలా పిల్లల్ని కలగలుగుతాము అని. కానీ దేవుడు ఖచ్చితంగా చెప్పాడు, అలాగే దేవుడు ఇచ్చాడండి. కాబట్టి ఆయన ఏదైతే చేయగలుగుతాడో అది ఖచ్చితంగా చెప్పగలుగుతాడు. కాబట్టి దేవుడి ఉద్దేశాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు సమస్త క్రియలు చేయగలుడని విశ్వాసం ఉంచాలి. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదని బలమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి ప్రియమైన వర్లరా. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఇక్కడ యోబు పట్ల కూడా ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడండి. రెండంతులుగా దేవుడు యోబును ఆశీర్వదించాడు. కారణము యోబుకున్న నమ్మకము, అట్లాగే దేవునికి కూడా యోబు మీద ఉన్న ఒక బలమైన విశ్వాసము కూడా. కావున ఈ ఉదయకాలమందు మరి ప్రతి ఒక్కరూ కూడా దేవుని కార్యములు నిరర్ధకము కావు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.